Hi bro.
అన్న, ఇప్పుడు 2024లో ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
కచ్చితంగా చంద్రబాబు నాయుడే వస్తాడు బ్రో.
ఎందువల్ల అనుకుంటున్నారు chandrababu naidu?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే డెవలప్మెంట్ jaganతో బాగోలేదు కాబట్టి chandrababu నాయుడే వస్తాడని ఖచ్చితంగా చెప్తున్నాం.
కానీ అందరూ సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి, ఈసారి కూడా jaganే వస్తారంటున్నారు.
లేదు బ్రో, ఈసారి మాత్రం కచ్చితంగా చంద్రబాబు నాయుడే వస్తారు. ఎందుకంటే ఇప్పుడు jagan పరిపాలన బాగోలేదు కాబట్టి chandrababu naidu వస్తారు. లేకపోతే pawan kalyan అయినా రావచ్చు.
అంటే jagan పరిపాలన ఏ విధంగా బాగాలేదు అంటున్నారు మీరు?
అదే పథకాలు ఏం బాగోలేదుగా, ఎలా పడితే అలా ఖర్చు పెట్టాడు. మరి దానివల్ల నిరుద్యోగులు అందరూ ఇబ్బంది పడ్డారు జాబులు తీయకపోవడం వల్ల. ఇప్పుడు chandrababu naidu వస్తే మాత్రం బాగుంటుంది బ్రో.
ఆ సంక్షేమ పథకాలలోనే 175 సీట్లకు 170 సీట్లు గెలుస్తా అని చెప్తున్నారు కదా.
ఏదేమైనా సరే ఈసారి మాత్రం chandrababu naidu ఖచ్చితంగా ఆంధ్రాకి సీఎం.
అంటే tdp janasena అలయన్స్ గురించి ఏం చెప్తారండి?
tdp janasena రెండు కలిసాయి, అందుకే నేను janasena వచ్చినా పర్వాలేదు, tdp వచ్చినా పర్లేదు అంటున్నా. కానీ ఎక్కువగా janasena రావాలని కోరుతున్నా.
అంటే 2019లో ycpకి 151 సీట్లు వచ్చాయి. ఈసారి వాళ్ళేమో 175కి 175 కొడతామంటున్నారు. మీ ఊహలో ఎన్ని సీట్లు రావచ్చు?
లేదు, మాకు అలాగా ఐడియా ఏం లేదు, కానీ ఈసారి మాత్రం chandrababu naidu ఆంధ్రాకి వస్తాడు అంతే. Okay, bye.
Bro ఇప్పుడు మహేష్ బాబు, pawan kalyan గారు వారాహియాత్ర, అదేవిధంగా lokesh గారు yuvagalam యాత్ర ప్రజల్లో ఎలా వెళ్ళింది అనుకోవచ్చు?
ప్రజల్లో అందరికైతే మంచి అభిప్రాయం. ఇప్పుడు chandrababu naidu అయినా సరే pawan kalyan అయినా సరే ఇద్దరిలో ఎవరైనా వస్తే బాగుంటుంది. pawan kalyan వస్తే మాత్రం చాలా బాగుంటుంది అనేసి ప్రజల్లో ఉంది అభిప్రాయం.
సార్ ఇప్పుడు ఏ